పన్నెండు వేల నుంచి పదిహేను, సూపర్ టెన్ అయితే పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు వేసారండి. Three thirty four deluxe deluxe పద్దెనిమిది వేలు త్రీ థర్టీ ఫోర్. నంద్యాల అండి, నంద్యాల సూపర్గా ఉన్నాయి క్వాలిటీలు. మచ్చకాయ తగులుతున్నాయి, సైజ్ తక్కువ. బుల్లెట్లు ఈ పదమూడు వేలు వేసారు ఈ రెండు లాట్లు. ఇదిగోండి ఈ పదమూడు వేలు వేసారు. ఇవేమో పద్నాలుగు వేలు వేసారు. వీటిలో ఏంటంటే మచ్చకాయ లేదు. పద్నాలుగు వేలు, ఈ పదిహేను వేలు. పదమూడు నుంచి పదిహేను వేసారండి బుల్లెట్లు ఈ రకాలు. నాలుగు వేలు వేసారు క్లాస్. సైజ్ తక్కువ, కలర్ బాగుంది. క్లాసిక్ బాగుందండి, కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, కాబట్టి సైజ్ తక్కువ, బెస్ట్ పద్నాలుగు వేలు. ఈ ఆరెంజ్ అన్న ఇది ఇదిగో
ఇరవై మంది ఫోన్ చేశాను ఇప్పుడు.
మనం ఇంటికానే పద్దెనిమిది వేల ఐదు వందలు అడిగింది.
ఇంటికాడ పద్దెనిమిది వేల ఐదు వందలు అడిగారంట. ఏ ఊరు వాళ్ళు అడిగారు?
ఆరెంజ్ టైప్ వచ్చింది, ఎల్లో ఎల్లోలే కానీ ఆరెంజ్ టైప్. పదిహేను వేలు అడిగారండి, పదిహేను వేలు వేసారు. ఆరెంజ్ కలర్
ఐదు వందలు వేశారు అయ్యి.
పద్నాలుగు వేల ఐదు వందలు. సూరజ్ నైన్టీన్ డీలక్స్ ఇది. ఈ కౌంటర్ సేల్ వాళ్ళు కొంటున్నారు.
సౌత్ వాళ్ళు వేసింది థర్టీ ఫోర్ ఏసీ ఏందిరా, ఏ రేటు పోతుంది చూడయ్యి.
అది సౌత్ వాళ్ళు వేసారా. ఇది వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు సూరజ్ నైన్టీన్ డీలక్స్. క్వాలిటీ అసలు సూపర్గా ఉంది, క్వాలిటీ కూడా. బంగారం బెస్ట్ పదహారు వేలు వేసారు. అదేలే పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు బెస్ట్ బంగారం. బాగుంది చూసారా, బెస్ట్ డీలక్స్ కాదు బెస్ట్. ఇంకొద్దిగా ఈ కాయ తగలకపోతే డీలక్స్ కింద వచ్చేది. ఇది తగులుతుంది చూసారా, ఇది ఒక పండు ఉంది. ఈ బెస్ట్లుగా
ఆనందన్న ఇదిగో చూడు పోతాను చూడు.
బెస్ట్లు పదిహేడు వేలు అడిగారంట. నెంబర్ ఫైవ్ ఏమో పద్దెనిమిది వేలు బెస్ట్లు.
తొంభై తొంభై ఐదు ఎనభై ఐదు.
ఇది వచ్చేసి డీలక్స్ పంతొమ్మిది వేలు వేశారు. పద్దెనిమిది వేలు నుంచి పంతొమ్మిది వేలు బెస్ట్ డీలక్స్ అండి. ఇది డీలక్స్ పంతొమ్మిది వేలు. నెంబర్ ఫైవ్ టూ సిక్స్ అండి డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు వేశారండి టూ సిక్స్ డీలక్స్. ఇది వచ్చేసి సైజ్ తక్కువ ఉందండి, ఇది పదిహేను వేలు ఇచ్చారు. ఎందుకంటే దీంట్లో మచ్చకాయ తెలప కనబడిందని పదిహేను వేలు వేశారు. బెస్ట్ ఇది, ఇది పదిహేను వేలు బెస్ట్. ఇది డీలక్స్ పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు.
ఈ ఎరుపే చూడండి పదివేలు వేశారు. బ్యాడిగి ఏరలేదు ఇక మొత్తం ఎరుపే ఆరుదల ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదివేలు. మీడియం బెస్ట్ పదహారు వేలు వేశారు. Three four three thirty four medium best. మొన్నటి దాకా పదిహేడు వేలు ఉందండి, ఇవాళ పదహారు వేలు అడిగారు మీడియం బెస్ట్. పదిహేను వేలు వేశారండి కర్నూలు డీడీలు బెస్ట్లు. ఇవి కూడా ఏ ఇది ఒక్క లాటు పదిహేను వేల ఐదు వందలు వేశారండి బెస్ట్లు. పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు కర్నూలు డీడీలు. ఇవి కూడా పదిహేను వేలు వేశారంట. పదిహేను వేలు పది పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు అండి. రెగ్యులర్గా జరుగుతుంది మార్కెట్. ఈ మరి మీడియం అండి, మీడియము మళ్ళీ చల్లదనాలు నీళ్ళు కొట్టుకొచ్చారు. పన్నెండు వేల ఐదు వందలు వేశారండి కర్నూలు డీడీ. మీడియంలో చల్లదనం పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు వేశారు కర్నూలు డీడీ. నీళ్ళు కొట్టుకొచ్చారు చూడండి. ఆరుదల్లో పండు తగిలింది,
సైజు ఉంటుంది.
ఆరుదల్లో పండు తగులుతున్నాయి. Syngenta Byadgi double five three one
Teja ఉంది కదా వేసావా బాబు గారు? జపాన్ తేజ ఉన్నాయండి బాబు గారు. గారు జపాన్
పన్నెండు వేల ఐదు వందలు రాశారండి. పండు తగులుతుంది డ్రైలో, నీళ్లు కొట్టారు లైట్గా. చల్లదనం డీలక్స్లో చల్లదనం పన్నెండు వేల ఐదు వందలు రాశారు. పంతొమ్మిది వేలు వేశారు. సూపర్ డీలక్స్ సూపర్ టెన్ బద్దలు
యాభై కూడా బాగుంది కన్నా.
ఇవ్వండి సైజ్ చూశారు ఎట్లున్నాయా
రా ఇటు రానా మళ్ళీ రానా.
బద్దలు పంతొమ్మిది వేలు బొమ్మ
ఇవన్నీ.
Super ten. రంగులు బాగుంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు వేశారు. త్రీ థర్టీ ఫోర్ తాలు ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు త్రీ థర్టీ ఫోర్ తాలు. ఇది ఇది కూడా అంతే త్రీ థర్టీ ఫోర్ తాలు. Best three double five Byadgi original colour బ్రహ్మాండంగా ఉందండి. తొడియాలు తీసేవాళ్ళు వేశారు, పదహారు వేలు వేశారు. అంటే ఎక్కడన్నా ఒక మచ్చకాయ వన్ పర్సెంట్ కూడా పెద్ద లెక్క కాదు. పదహారు వేలు వేశారు. సైజ్ తక్కువైనా డీసీకి పోతాయి, తొడియాలు తీసేవాళ్ళకి పనికి వచ్చేది. పైగా ఆడదలు ఉంది, ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆడదలు ఉంది, ఉంటే చాలు. పదహారు వేలు వేశారు. బెస్ట్ డీలక్సే కానండి చల్లదనం. ఇదిగోండి థర్టీ ఫోర్ డీలక్స్లో చల్లదనం పదహారు వేల ఐదు వందలు వేశారు. మరీ దారుణం. నీళ్లు కొట్టుకొచ్చారండి ఆరిన తర్వాత కర్నూలు వాళ్ళు. చూడండి నీళ్లు కొట్టారు. ఆరిన తర్వాత పదహారు వేల ఐదు వందలు వేశారు. క్వాలిటీ చూడండి ఎట్టుందో మరి. నీళ్లు కొట్టుకొచ్చారు ఆరిన తర్వాత ఐదు వందలు పదమూడు వేలు సారీ పదమూడు వేలు వేశారంటే మీడియాలు. ఆరుదల మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. ఆరుదల రంగు బ్రహ్మాండంగా ఉంది. కర్నూలు పదమూడు వేలు వేశారు. మచ్చకాయ లేదు, ఏం లేదు, తెల్లపరుగులు లేదు. కాకపోతే మీడియాలు రంగు బ్రహ్మాండంగా ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta. ఈ ఆరుదలన్నా కూడా పదిహేను వేలే రాశారు. త్రీ థర్టీ ఫోర్ మీడియాలు. ఆరుదలన్నా కూడా పదిహేను వేలే రాశారు మీడియాలు. సైజులు అప్పుడే తగ్గినాయి. లేదండి వాళ్ళకి లేదు, ఇక అయిపోయింది. తోటల పరిస్థితి అయ్యి అంతే. ఇక పదిహేను వేలు మీడియాలు. ఇవి వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు ఆరుమూరు.
మార్కెట్ యార్డ్ ఆఫీస్ నందు రైతుల ప్రయోజనార్థం ల్యాబ్ ఏర్పాటు చేయటమైనది.
ఏమో పద్నాలుగు వేలు. ఎక్కడ నోటి మచ్చ తగిలింది.
ల్యాబ్ నందు ఎండుమిర్చి నాణ్యత ప్రమాణాలు ఉచితంగా పరీక్షించెదరు.
ఆరుమూరులే పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు.
కావున రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా తెలియజేయటమైనది. ఉన్నాము.
సన్నంగా తేజలాగా ఉన్నాయి చూడండి.
ఏవైనా ఫిర్యాదులు ఉన్న ఎడల తక్షణ పరిష్కారం కొరకు రైతులు లేదా మార్కెట్ యూజర్లు ఫిర్యాదుల విభాగం నందు తమ ఫిర్యాదుల
ఈ షార్క్ వన్ మచ్చ చూడు, ట్రై చేయి ఎలా.
కాల్చరాదు. అట్లు కాల్చిన వారిపై తగిన చర్యలు తీసుకొనబడును.
షార్క్ వన్ అండి, పదిహేడు వేలు వేశారు ఇవన్నీ.
మార్కెట్ యార్డ్ నందు రైతు విశ్రాంతి భవనం ఏర్పాటు చేయటమైనది.
ఇదేమో మ తెల్లపర తగులుతుంది, ఇది కూడా షార్కే, పదహారు వేలు వేసారు.
రైతు సోదరులు మార్కెట్ యార్డ్ నందు గల వసతి సౌకర్యమును వినియోగించుకోవలసిందిగా తెలియజేయటమైనది.
తెల్లపర తగులుతుంది, పదహారు వేలు వేశారు. ఇది వచ్చేసి పదిహేడు వేలు వేశారు షార్క్ వన్. ఆరుదలు ఉన్నాయి,
రైతులు తాము తెచ్చిన మిర్చి అమ్మకాలు జరిగేటప్పుడు, ధర నిర్ణయించేటప్పుడు, మిర్చి కాటా వేసేటప్పుడు విధిగా తమ సరుకు వద్ద ఉండి రేట్లు మరియు కాటాలు చూసుకోవలసిందిగా కోరుచున్నాం.
సీడ్ క్వాలిటీలు అండి, తెల్లపర తగులుతున్నాయి. మొత్తం సీడ్ రకాలే, ఏమైనా కానీ తెలియదు, పేర్లు తెలియదు వీటికి. ఏ సీడ్ రకాలు తెల్లపర బాగా తగులుతున్నాయి, ఆరుదలు ఉన్నాయి, సైజులు మళ్ళీ బ్రహ్మాండంగా ఉన్నాయి. పదకొండు వేల నుంచి పన్నెండు వేలు వేశారండి.
రైతులు, అమ్మకపుదారులు మరియు వ్యాపారుల సమక్షంలోని వేమెట్లు మిర్చి బస్తాలను కాటాలు వేయవలెను.
ఇప్పుడు ఈ టైపు పన్నెండు వేలు వేశారండి. ఇవి ఎక్కువ తెల్లపర కాటెక్కే తగులుతుంది, పదకొండు వేలు
రైతులు, అమ్మకపుదారులు యందు డస్ట్బిన్లను ఏర్పాటు చేసుకొనవలెను.
సీడు. ఈ రెయిన్ టచ్ కాయలు క్లాసిక్ ఇవి వచ్చేసి ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు అండి. ఇక రంగులు బాగుంటే ఏడు వేల ఐదు వందలు వేశారు క్లాసిక్ తాళి,
యార్డు నందు మచ్చుకాయలు నిషేధించడమైనది. ఎవరు కూడా మచ్చుకాయలు పెట్టరాదు మరియు మచ్చుకాయలు తీసుకొనరాదు.
ఏడు వేల ఐదు వందలు. ఈ బుల్లెట్ తాలు ఇవి కూడా ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు వేశారు బుల్లెట్ తాలు.
ఇది చట్టరీత్యా నేరము.
ఈ క్లాసిక్ తాలు కొద్దిగా రంగు బాగుంటే సీడ్ క్లాసిక్ తాలు ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు.
ఎగుమతి వ్యాపారస్తులకు విజ్ఞప్తి. ఎగుమతి దిగుమతి వ్యాపారస్తులు తమ యొక్క కారులను యార్డు గేటు బయట
ఈ సింజెంటా తాలు కూడా అంతే అండి, ఏడు వేలు ఏడు వేల ఏడు వేల ఐదు వందలు వేశారు ఈ సింజెంటా తాలు. ఏంటంటే ఒకట్లు ఒకట్లు వదిలించుకోవడమే కదా. ఇవేమో టూ సెవెంటీ తాలు ఏడు వేల ఐదు వందలు. ఇది ఏదో సీడ్ తాలు, ఇది కూడా ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఐదు వందలు అండి. రంగులు బాగున్నాయి అంటే బెస్ట్ తాలు అంతే. క్లాసిక్ తాలు, సింజెంటా తాలు.
మూత్ర విసర్జనల కోసం కేటాయించిన సులభ కాంప్లెక్స్ ను ఉపయోగించుకొనవలెను.
కుబేరా డీలక్స్ పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు.
మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం.
ఆరుదలు ఉన్నాయి, సూపర్ అసలు. Two seventy three Kubera deluxe
దిగుమతి వ్యాపారస్తులకు విజ్ఞప్తి.
quality deluxe.
దిగుమతి షాపుల ముందు ఉన్న ఎరుపు గీత దాటి మిర్చి బస్తాలను వేయరాదు.
ఇది అసలు మరీ డీలక్స్. ఇది పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు వేసారు.
అట్లు వేసిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకొనబడును.
టూ సెవెంటీ త్రీ ఇది కుబేరా. సింజెంటా బ్యాడిగి పద్నాలుగు వేలు వేశారు. కర్నూలు బాగుంటున్నాయి, మచ్చకాయ లేకుండా బాగుంటున్నాయి కర్నూలు. ఆరుదలు ఉన్నాయి. డీలక్స్ సింజెంటా బ్యాడిగి డబల్ ఫైవ్ త్రీ వన్ పద్నాలుగు వేలు.
మార్కెట్ యార్డ్ గుంటూరు నందు బహిరంగ ప్రదేశాలలో మల మూత్ర విసర్జనలు చేయడం నిషేధించడం జరిగింది.
క్వాలిటీలు చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి. డీలక్స్ పద్నాలుగు వేలు వేశారు. ఈ మీడియం తాలు, ఈ తేతాలేనండి మీడియం చూడండి పదకొండు వేలు అడిగారు.
చేసిన ఎడల మార్కెట్ కమిటీ అధికారులకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయవలెను.
ఇవి కూడా అంతే, అంతా రెంట్ కాయలు ఉన్నాయి. పదకొండు వేలు అడిగారు. అది కూడా ఆరుదలు ఉన్నాయి, మళ్ళీ ఆరుదలు ఉంటేనే. మీడియం తేతాలు పదకొండు వేలు, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అడిగారు. ఇది పదహారు వేలు వేశారు. కొద్దిగా మీడియం బెస్ట్లో కొద్దిగా బెస్ట్ కింద వచ్చింది,
యార్డు నందు పనిచేయు లేబర్లు, గుమ్మస్తాలు, హమాలీలు, ముఠా కార్మికులు తమ తమ వాహనాలను ఖాళీ ప్రదేశములలో పార్కింగ్ చేసుకొనవలెను.
పదహారు వేలు వేశారు. త్రీ ఫోర్ అండి,
దిగుమతి షాపుల ముందు పార్కింగ్ చేయరాదు.
బాగుంది సార్, క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంది, కలర్ బాగుంది. పదహారు వేలు. మీడియం బెస్ట్ రకాలు త్రీ ఫోర్ అన్ను పదిహేను వేలు వేశారు.
ఖాళీ వాహనాలు ఎక్కడ పడితే అక్కడ ఆపిన ఎడల ట్రాఫిక్ కు అంతరాయం కలుగును.
పద్నాలుగు వేలు నుంచి పదిహేను వేలు అంటారు.
కావున సరుకు దిగుమతి అయిన ఖాళీ వాహనములు వెంటనే యార్డు వెలుపలకు తీసుకుని వెళ్ళవలెను.
ఈ పద్నాలుగు వేలు, ఈ పదిహేను వేలు. మీడియం బెస్ట్ త్రీ ఫోర్ అన్ను రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
అట్లు చేయని ఎడల వారిపై తగిన చర్యలు తీసుకొనబడును.
ఇవి కూడా అంతే పద్నాలుగు వేలు. మీడియం బెస్ట్ పదిహేడు వేలు వేశారు. మీడియం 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 బెస్ట్ ఆరుదలు ఉన్నాయి, పదిహేడు వేలు వేశారు. సైజ్ తక్కువ తేజాలు.
మార్కెట్ కమిటీ వారు మినరల్ వాటర్ కూలర్స్ ద్వారా సరఫరా చేస్తున్నారు. వాటర్ కూలర్స్ వద్ద త్రాగునీరు
సూపర్ డీలక్సే చల్లదనం. సూపర్ డీలక్స్లో చల్లదనాలు పంతొమ్మిది వేలు వేశారు. ఈ మిషన్ కటింగ్ ఈ తొడియాలకి అట్లా పోతాయి.
అగ్ని ప్రమాదాలకు దారితీసే కారణములైన చుట్ట
క్వాలిటీ మాత్రం యమా సైజు ఉంది.
యార్డ్ ఆవరణలో కాల్చరాదు.
తేజ పంతొమ్మిది వేలు వేశారు.
అట్లు కాల్చిన వారిపై తగిన చర్యలు తీసుకొనబడును.
చల్లదనం.
వాహనాలు ఎక్కడ పడితే అక్కడ ఆపిన ఎడల ట్రాఫిక్ కు అంతరాయం కలుగును.
మీరు చూసేవి తేజాలండి బెస్ట్లో. ఎక్కడన్నా ఒక కాయ మచ్చ తగులుతుంది.
కావున సరుకు దిగుమతి అయిన ఖాళీ వాహనములు వెంటనే యార్డు వెలుపలకు తీసుకుని వెళ్ళవలెను.
పద్దెనిమిది వేలు వేశారు. మచ్చకాయ తగులుతుందిను, ఆరుదల్లో పండు తగిలింది.
అట్లు చేయని ఎడల వారిపై తగిన చర్యలు తీసుకొనబడును.
రాసులోళ్ళు కొంటున్నారు తేజాలు. రాసులోళ్ళు పద్దెనిమిది వేలు వేశారు. బెస్ట్ బెస్ట్ చల్లదనం, పండు కూడా తగిలింది. బెస్ట్ చల్లదనం, రంగులు బాగున్నాయి. తేజతాలు
యార్డు నందు పచ్చికాయలు నిషేధించడమైనది. ఎవరు కూడా పచ్చికాయలు తడి గుమ్మస్తాలు, హమాలీలు, ముఠా కార్మికులు తమ తమ వాహనాలను ఖాళీ ప్రదేశాలు.
రంగులు బాగున్నాయి.
మీరు చూసే అన్ని తేతాలు రంగులు ఉన్నాయండి బాగా. డీలక్స్ తాలు ఆరుమూరు తాలే అడిగారండి అలా. ఇప్పుడు మీరు చూసే ఆరుమూరు తాలు ఏమో తొమ్మిది వేలు అండి ఆరుమూరు తాలు. ఈ తొమ్మిది వేలు సైజ్ తక్కువ ఉంది. ఈ ఇలాంటి డీలక్స్ తాలు రంగులు బాగుంటే తొమ్మిది వేల ఐదు వందలు వేసారు ఆరుమూరు తాలు. అది ఆరుదలు ఉంటేనే తొమ్మిది వేలు నుంచి తొమ్మిది వేల ఐదు వందలు అండి ఆరుమూరు తాలు.